ఈ మా ఇప్పుడు ఏఐసిసి ఎమ్మెల్సీ అభ్యర్థులు బలపరిచిన లిస్టులో మా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్ బల్మూరి గారికి అవకాశం కల్పించినందుకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి మరియు సోనియా గాంధీ గారికి మరియు రాహుల్ గాంధీ గారికి ఎన్ఎస్యుఐకి గుర్తించి ఇంత చక్కటి అవకాశం మా అధ్యక్షుడానికి మా అధ్యక్షుడికి కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన వెంకట్ గారిని చూసుకుంటే గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి ప్రతి నిరుద్యోగులు మరియు విద్యార్థుల సమస్యలను, అది బాసర త్రిబుల్ IT గురించి కావచ్చు, group one group two exams గురించి కావచ్చు, నిరుద్యోగ తరపు నుంచి అతను శ్వాస ప్రతి క్షణం ప్రతి నిమిషం వాళ్ళ తరపున గొంతుకై ప్రభుత్వం మీద కొట్లాడి ఎన్నో కేసులు అతని మీద అయినా సరే భయపడకుండా లాఠీ దెబ్బలు తిన్నా సరే కొట్లాడి కష్టపడ్డందుకు ఈరోజు ఎన్ఎస్యుఐ అధ్యక్షునికి తగిన గుర్తింపు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. మరియు రాబోయే ఎన్నికల్లో కూడా, అది లోక్సభ ఎన్నికలు, స్థానిక ఎన్నికల్లో కూడా మా ఎన్ఎస్యుఐని గుర్తించి తగిన ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వాలని ఇక్కడ రాష్ట్ర శాఖకు మరియు ఏఐసిసికి విన్నవించుకుంటున్నాను. నేను దిలీప్ రెడ్డి, ఎన్ఎస్యుఐ నారాయణఖేడ్ అసెంబ్లీ అధ్యక్షుడిని.
మనం చెప్పని.
నేను శ్రీనివాస్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా ఎన్ఎస్యుఐ ఉపాధ్యక్షుడిని. ఈరోజు విడుదల చేసిన ఏఐసిసి లేఖలో మా రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట నరసింహరావుని గుర్తించి ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం ఖరారు చేసిన కేంద్ర నాయకత్వానికి మరియు రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. గత రెండు సార్లు ఎన్నికైన వెంకట్ బల్మూరు నిరుద్యోగుల పక్షాన, మా ఎన్ఎస్యుఐ పక్షాన, మండల, జిల్లా మరియు రాష్ట్ర పక్షాన, ఎన్ఎస్యుఐ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. హార్డ్ వర్క్స్ పే ఆఫ్ అంటే కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి ప్రతిఫలం దక్కుతుందని మరోసారి ఈ వెంకట్ బల్మూరు ద్వారా నిజమైంది. రాబోయే ఎన్నికలలో కూడా మా మా నాయకత్వాన్ని, మా ఎన్ఎస్యుఐ నాయకత్వాన్ని గుర్తించి తగిన ప్రాధాన్యత ఇవ్వగలరని మన రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర నాయకత్వానికి కోరుతున్నాం.